వివరణ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
సబ్జెక్ట్ అధ్యక్ష, సపోర్ట్ అధ్యక్ష, కోరుకున్నా అధ్యక్ష.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ పేదలకి మరింత విస్తృతమైన వైద్య సేవలు అందించడం కోసం ఈ ప్రైమరీ హెల్త్ కేంద్రాలని మరింత పటిష్ట చేయాలని చెప్పడం జరిగింది అధ్యక్ష. మనం గ్రామీణ ప్రాంతాల్లో కానీ అర్బన్ ప్రాంతాల్లో కానీ ఇక్కడ పద్నాలుగు వందల పద్నాలుగు వందల నలభై నాలుగు పిహెచ్సిలు ఉంటే అర్బన్లో ఐదు వందల అరవై యూపీఎస్సీలు ఉన్నాయి అధ్యక్ష. వీటన్నిటిలోనే ఇటీవల దాదాపు రెండు వేల ఐదు వందల నియామకాలు చేపట్టి డాక్టర్లను కూడా నియమించడం జరిగింది. ఒక నూట పది డాక్టర్లు మాత్రం, మెడికల్ ఆఫీసర్లు మాత్రం ఇంకా నియమించాల్సి ఉంది. వాటిని కూడా రాబోయే పది ఇరవై రోజుల్లో నియమించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. ఇక భవనాల పరిస్థితిని అంచనా వేసిన తర్వాత మరి డిలాప్టెడ్ స్టేట్లో ఉంటున్న భవనాలను గుర్తించి వాటిని కూడా పనులు వాటిని నిర్మాణానికి కూడా టెండర్లు పిలవడం జరిగింది అధ్యక్ష. వంద నూట తొంభై నాలుగు కోట్లతో వంద పిఎస్సీల నిర్మాణం కూడా జరుగుతోంది అధ్యక్ష.
వేగవంతంగా చేయకపోవడం వల్ల చాలా మంది ఉద్యోగ ఉపాధ్యాయులు పదవి విరమణ అరవై సంవత్సరాలుగా చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష.
అదేవిధంగా సంజీవని కార్యక్రమం గురించి వ్యక్తి ఆధారంగా వ్యక్తి ఆధారంగా ప్రివెంటివ్ హెల్త్ కేర్ నిర్మించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు సంజీవని అనే కార్యక్రమాన్ని తీసుకొస్తున్నారు.
దయచేసి మీ ద్వారా ప్రభుత్వానికి ఆ కమిటీ రిపోర్ట్ వేగంగా చేయమని కోరుతున్నాను అధ్యక్ష.
పైలట్ ప్రాజెక్టు కింద కుప్పంలో జరిగింది, చిత్తూరులో కూడా చేయబోతున్నారు అధ్యక్ష. దీనికి కావాల్సిన సిబ్బందిని సిబ్బందిని ఈ టాటా ఎండితోనూ అదేవిధంగా గేట్స్ ఫౌండేషన్ తో కలిసి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ గేట్స్ ఫౌండేషన్ చేస్తున్నారు.
ఒక్కగానికొక్క ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్లస్ టూని ప్రారంభించారు అధ్యక్ష.
వాళ్ళందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది.
ఆ సంవత్సరంలో అర్హత కలిగినటువంటి స్కూల్ అసిస్టెంట్లను పీజీటీలుగా పదోన్నతి ఇచ్చారు అధ్యక్ష.
తద్వారా వ్యక్తి ఆధారిత సేవలు కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాం.
ఎగ్జామ్ ఫలితాలు కూడా ఉత్తమ ఫలితాలు సాధించారు అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఒక్క ఫ్యాకల్టీని కూడా నియమించకుండానే విద్యా సంవత్సరం పూర్తయిపోయింది అధ్యక్ష. కనీసం వచ్చే విద్యా సంవత్సరంలో అయినా సరే అర్హత కలిగినటువంటి స్కూల్ అసిస్టెంట్లను పీజీటీలుగా నియమించి ప్లస్ టూ వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
సన్నాని గారు, కల్పలత గారు, నాగబాబు గారు.
అధ్యక్ష.
పిల్లల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది.
హౌస్ హౌస్ ఆర్డర్లో పెట్టాలి సార్.
ఎనర్జీని సరైన మార్గంలో ఛానల్ చేస్తే మంచి పౌరులుగా ఎదుగుతారు.
అది హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్.
ముఖ్యంగా చదువుకునే పిల్లలకు వారంలో కనీసం మూడు రోజులైనా physical fitness, games and extra curricular యాక్టివిటీస్లో శిక్షణ ఇవ్వాలి.
చైర్మన్ సార్, హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్. హౌస్ ఆర్డర్లో పెట్టండి.
కొన్ని ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో చదువుకుంటున్న పిల్లలకి ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే క్రీడా వసతి కరువైపోయింది. నాలుగు గోడల మధ్య చదివి చదివి చాలా మంది పిల్లలు.
స్పెషల్లీ ప్రైవేట్ స్కూల్స్ ఎంతో స్ట్రెస్ గురవుతున్నారు. మానసిక, శారీరక ఆరోగ్య ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొందరు పిల్లలైతే సూసైడ్ టెండెన్సీ గురవుతున్నారు. కొన్ని చోట్ల చదువు స్ట్రెస్ తట్టుకోలేక ఎంతో మంది స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ఇలాంటి గేమ్స్ లేకపోతే ఫిట్నెస్ సౌకర్యాలు ఉండటం వల్ల అలాంటి స్ట్రెస్ కొంతవరకు తగ్గి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మానసికంగా, శారీరకంగా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు అధ్యక్ష. ముఖ్యంగా ప్రభుత్వ సంస్థల్లో ప్లే గ్రౌండ్స్ చాలా ఉంటాయి. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చాలా వరకు ప్లే గ్రౌండ్స్ ఉండవు. సో నా ఒక సలహా ఏంటంటే, common play ground system C P G S అనే విధానం ప్రవేశపెట్టి Z P public schools, municipal corporation పరిధిలో ఉన్న ప్లే గ్రౌండ్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి మినిమం ఫీజు పే చేసి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ విద్యార్థులు ఆడుకోవటానికి, శారీరక సాధన చేయడానికి వినియోగించుకునే అవకాశాలు పరిశీలించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
వాయిదా తీర్మానం తిరస్కరించబడినది.
Private institutions pay చేసే minimum fees amount public schools sanitary staff, ఇతర మెయింటెనెన్స్ కోసం వినియోగించవచ్చు. పబ్లిక్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ విద్యార్థుల మధ్య సఖ్యత, అవగాహన కూడా ఏర్పడుతుంది. గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ పిల్లలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
వైసీపీ వాళ్ళు చేసిన పాపాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఈ డ్రామా ఆడుతున్నారు అధ్యక్ష.
నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏడు పదుల వయసులో కూడా ఎంతో యాక్టివ్గా ఉన్నారు.
హెరిటేజ్ కి ఈ రోజు జరుగుతున్న కార్యక్రమానికి సంబంధం ఏంది అధ్యక్ష?
ప్రతిరోజు ఉదయాన్నే యోగా చేస్తారు, ఎంతో డిసిప్లిన్ లైఫ్ జీవిస్తున్నారు, ఆరోగ్యంగా ఉత్సాహంగా పరిపాలన నిర్వహిస్తున్నారు.
ఏ విషయాన్ని తీసుకుని హెరిటేజ్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారో ముందు స్పష్టం చేయమనండి.
అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ముఖ్య శాఖల బాధ్యతలు నిర్వహిస్తూ కూడా ఇప్పటికీ మార్షల్ ఆర్ట్స్ సాధన కొనసాగిస్తున్నారు.
ఏ విషయమైనా హెరిటేజ్ గురించి మాట్లాడదలుచుకున్నారో, హెరిటేజ్ మూలంగా ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఏం నష్టం జరిగిందో చెప్పమని చెప్పండి ఎల్ఓపి గారు కానీ లేకపోతే సభ్యులు కానీ.
ఇటీవల టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే అంతర్జాతీయ బిరుదు అందుకున్నారు. జపాన్ కంట్రీ గల ఫిఫ్త్ ర్యాంక్ ర్యాంక్ కూడా పొందారు.
కేవలం వాళ్ళు టీటీడీ లడ్డూల విషయంలో చేసిన పాపాల నుంచి హిందూ సాంప్రదాయాల మీద, హిందువుల నామక
ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగిన యువత ఈ దేశానికి కావాలని స్వామి వివేకానంద చెప్పినట్టు అటువంటి యువతను తయారు చేస్తున్నామా లేకపోతే కేవలం పుస్తకాల పురుగులో వదిలేస్తున్నామా అనేది మనందరం ఆలోచించాలి.
అదే సార్.
చదువుతో పాటు physical fitness, martial arts, self defence, yoga వంటి కార్యక్రమాలను అమలు చేసేలా తగిన చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారిని ఈ సభ ద్వారా కోరుతున్న అధ్యక్ష.
ఎల్ఓపి గారు,
జై హింద్.
కళ్యాణ్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్లీజ్ దయచేసి బడ్జెట్ మీద డిస్కషన్ చేద్దాం. ప్లీజ్ బడ్జెట్ మీద మాట్లాడండి, బడ్జెట్ మీద మాట్లాడండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.